ప్రభాస్ పెళ్లి ఎప్పుడు అనేది టాలీవుడ్లో హాట్ టాపిక్. బ్యాచిలర్ గురుగా మారిన ప్రభాస్ పెళ్లి తర్వాతే తన పెళ్లి అని young hero Naveen Polishetty shocking comments చేశాడు. Angnga Ok Raju సినిమా ప్రమోషన్స్లో భాగంగా నవీన్ ఈ వ్యాఖ్యలు చేయడం ఆసక్తికరంగా మారింది. బాలీవుడ్లో సల్మాన్ ఖాన్, టాలీవుడ్లో ప్రభాస్ మంచి ఫామ్లో ఉన్న మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్గా నిలిచిపోయారు. ప్రభాస్కు నలభై ఆరు ఏళ్లు వచ్చినా పెళ్లిపై ఇంతవరకు నోరెత్తడం లేదు. ఎప్పుడు చేసుకుంటాడో క్లారిటీ కూడా ఇవ్వడం లేదు. కానీ ఆయన పెళ్లిపై రకరకాల వార్తలు మాత్రం వైరల్ అవుతూనే ఉన్నాయి. అనుష్కతో లవ్లో ఉన్నాడని కొందరు, లేదు వైజాగ్లో బిజినెస్ మెన్ కూతురితో ప్రభాస్ పెళ్లంటూ మరికొందరు. ఇలా రకరకాల రూమర్స్ నెట్టింట రోజుకొక్కటి పుట్టుకొస్తుంది. ప్రభాస్ మాత్రం అఫీషియల్గా ఇంతవరకు తన పెళ్లి గురించి మాట్లాడింది లేదు. కానీ ఫిల్మ్ ఇండస్ట్రీలో బ్యాచిలర్ హీరోలంతా ప్రభాస్ను ఆదర్శంగా తీసుకుంటున్నారు. ప్రభాస్ పెళ్లి తరువాతే మా పెళ్లి అనేస్తున్నారు. పెళ్ళెప్పుడు అని ప్రభాస్ను అడిగితే సల్మాన్ ఖాన్ పెళ్లి తరువాత నా పెళ్లి అని సరదాగా సమాధానం చెప్పేవారు. ఇప్పుడు టాలీవుడ్ యంగ్ హీరోలలో కొంతమంది పెళ్లి ఎప్పుడు చేసుకుంటారు అని అడిగితే ప్రభాస్ పెళ్లి తరువాత అని అనేస్తున్నారు. రీసెంట్గా తెలుగు ఇండస్ట్రీలో యంగ్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్న Nven Polishetti కూడా ఇదే సమాధానం ఇచ్చాడు. Tollywood young and energetic star Naveen Polishetty మరొక అద్భుతమైన సినిమాతో అలరించేందుకు సిద్ధమయ్యాడు. ఆయన హీరోగా, Menakshi Chaudri హీరోయిన్గా నటించిన చిత్రం అనగనగా ఒక రాజు. కళ్యాణ్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం సంక్రాంతి కానుకగా జనవరి పద్నాలుగున థియేటర్లలో రిలీజ్కు రెడీ అవుతోంది. ఈ సందర్భంగా మూవీ టీం నిర్వహించిన ప్రమోషనల్ ఈవెంట్లో Nven Polishetti మీడియాతో మాట్లాడి పలు ఆసక్తికర విషయాలను వెల్లడించాడు. సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటుంటాడు Nven Polishetti. తన సినిమాల అప్డేట్స్తో పాటు పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకుంటుంటాడు. ఈ క్రమంలో ఓ ఈవెంట్లో నవీన్కు ఓ ప్రశ్న ఎదురయ్యింది. ఆ ప్రశ్నకు సమాధానం చెబుతూ యంగ్ హీరో వేసిన జోకులకు అందరూ కడుపుబ్బా నవ్వుకున్నారు. పెళ్లి ఎప్పుడు చేసుకోబోతున్నారని విలేకురులు అడగ్గా, ప్రభాస్ అన్నయ్య పెళ్లి చేసుకున్న మరుసటి రోజే కరెక్ట్గా పన్నెండు గంటల తర్వాత నేను కూడా పెళ్లి చేసుకుంటా అంటూ చమత్కారంగా సమాధానం ఇచ్చాడు. ఈ కామెంట్స్తో అక్కడున్న వారిని ఆకట్టుకున్నాడు నవీన్. తన కెరీర్ ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటూ నవీన్ ఎమోషనల్ అయ్యాడు. వరుస విజయాలతో దూసుకుపోతున్నప్పటికీ తనకు వచ్చిన ప్రతి అవకాశాన్ని ఎంతో కష్టపడి సంపాదించుకున్నానని ఆయన అన్నాడు. ముంబైలో ఒకప్పుడు పెళ్లిళ్లకు హోస్ట్గా పనిచేసిన రోజులను గుర్తు చేసుకుంటూ ఆ అనుభవాలే తనను జీవితంలో మరింత బలంగా నిలబెట్టాయని అన్నారు. ఎంతో కష్టపడి చేసిన ప్రయాణమే తనకు ఈ స్థాయిని తీసుకొచ్చిందని చెప్పారు. తాజా చిత్రం అనగనగా ఒక రాజు గురించి మాట్లాడుతూ ఈ సినిమాలో తనను తాను కొత్తగా ఆవిష్కరించుకున్నానని నవీన్ వెల్లడించాడు. తన పాత సినిమా పాత్రల ప్రభావం ఈ సినిమాపై ఉండదని ధీమా వ్యక్తం చేశాడు. ఈ సంక్రాంతికి పెద్ద సినిమాల మధ్య పోటీపై స్పందించిన నవీన్ మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి మాలాంటి ఎంతోమంది మధ్యతరగతి కుర్రాళ్లకు స్ఫూర్తి. ఆయన బాటలోనే మేము ఇక్కడి వరకు వచ్చాం. గురువుగారి సినిమాతో పాటు మా సినిమా రావడం ఒత్తిడిని కాదు, ఉత్సాహాన్ని ఇస్తుంది అని అన్నారు.
ప్రభాస్ పెళ్లి ఎప్పుడు జరిగినా అది టాలీవుడ్లో ఒక సంచలనం అవుతుంది అనడంలో సందేహం లేదు. ఆయన బాటలో చాలామంది యంగ్ హీరోలు నడుస్తుండటం, పెళ్లిపై జోకులేయడం సరదాగా మారింది. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.